బాగా చూడండి, ఇది వైజాగ్లో అనిత మేడం గారు గెస్ట్ హౌస్ మీద అనమాట. వాళ్ళ ఇంటి గెస్ట్ హౌస్ మీద అడ్వర్టైజ్మెంట్ కట్టారు బెలూన్ ఇచ్చింది, అదే అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ వాళ్ళ ఇంటి ముందున్న రోడ్డుకి మొత్తం బొక్కలే, రోడ్డు నిండా ఆ వీధి మొత్తం అలానే ఉంటాయి.
గూగుల్కి 22,000 కోట్ల రూపాయల సబ్సిడీలు, ఇంకా రాష్ట్రం మొత్తం రోడ్లు వేసామని చెప్పుకుంటారు. కానీ స్టేట్ హోమ్ మినిస్టర్ ఇంటి ముందు రోడ్డేమో పరిస్థితి ఎలా ఉంది?
బాగా చూడండి, ఇది వైజాగ్లో అనిత మేడం గారు గెస్ట్ హౌస్ మీద అనమాట. వాళ్ళ ఇంటి గెస్ట్ హౌస్ మీద అడ్వర్టైజ్మెంట్ కట్టారు బెలూన్ ఇచ్చింది, అదే అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ వాళ్ళ ఇంటి ముందున్న రోడ్డుకి మొత్తం బొక్కలే, రోడ్డు నిండా ఆ వీధి మొత్తం అలానే ఉంటాయి.
గూగుల్కి 22,000 కోట్ల రూపాయల సబ్సిడీలు, ఇంకా రాష్ట్రం మొత్తం రోడ్లు వేసామని చెప్పుకుంటారు. కానీ స్టేట్ హోమ్ మినిస్టర్ ఇంటి ముందు రోడ్డేమో పరిస్థితి ఎలా ఉంది?
బాగా చూడండి, ఇది వైజాగ్లో అనిత మేడం గారు గెస్ట్ హౌస్ మీద అనమాట. వాళ్ళ ఇంటి గెస్ట్ హౌస్ మీద అడ్వర్టైజ్మెంట్ కట్టారు బెలూన్ ఇచ్చింది, అదే అడ్వర్టైజ్మెంట్ చేస్తారు. కానీ వాళ్ళ ఇంటి ముందున్న రోడ్డుకి మొత్తం బొక్కలే, రోడ్డు నిండా ఆ వీధి మొత్తం అలానే ఉంటాయి.
గూగుల్కి 22,000 కోట్ల రూపాయల సబ్సిడీలు, ఇంకా రాష్ట్రం మొత్తం రోడ్లు వేసామని చెప్పుకుంటారు. కానీ స్టేట్ హోమ్ మినిస్టర్ ఇంటి ముందు రోడ్డేమో పరిస్థితి ఎలా ఉంది?